మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
So the next myth I want to talk about is home loans, mortgage ಅಂತ మేము చెప్తాం మేము.
ఓకే. Super topic sir. చాలా మంది యూజ్ అవుతది.
Yes,
నాకు కూడా యూజ్ అవుతది.
okay, glad that I chosen this topic.
Yeah!
ఇప్పుడు హోమ్ లోన్స్ తీసుకున్నప్పుడు కొందరు ఏం చేస్తారు అంటే ఒక 10 years, 20 years, 30 years అలా తీసుకుంటారు. ఇనిషియలీ the interest rate ఎక్కువ పోతా ఉంటుంది, ప్రిన్సిపల్కి తక్కువ పోతా ఉంటుంది. That is how the EMI works.
అవును. correct.
Principal and interest ఉంటుంది. ఇనిషియల్ ఇయర్స్లో ఇంట్రెస్ట్కి ఎక్కువ పోతా ఉంటుంది మీది కాంపోనెంట్, ప్రిన్సిపల్కి తక్కువ పోతా ఉంటుంది.
కరెక్ట్. అవును.
లేటర్ ఇయర్స్లో ఇంట్రెస్ట్ తక్కువ పోతుంది, ప్రిన్సిపల్కి ఎక్కువ పోతా పోతా ఉంది.
ఎక్కువ పోతుంది. కరెక్ట్.
సో దాని నుంచి అందరూ ఏం థింక్ చేస్తారు అంటే,
కానీ ఇప్పుడు ఈ మధ్యన బ్యాంక్స్‌లో కూడా ఇంట్రెస్టే ఫస్ట్ పోతుంది. ప్రిన్సిపల్ అమౌంట్‌లో నుంచి అసలు చాలా తక్కువ కూడా కాదు. మినిమమ్ టు మినిమమ్ 0.1% కూడా తీయటం లేదు కదా!
అవును, ఇనిషియల్ ఇయర్స్ అలాగ ఉంటుంది. 30 ఇయర్స్ మీరు ఆ తర్వాత తీసుకున్నప్పుడు చాలా తక్కువ పోతుంది ప్రిన్సిపల్.
ఆ! ఆ!
సో అందుకే ఏం చేస్తారు కొందరు అంటే, ఇనిషియల్ ఇయర్స్లోనే ఎక్కువ ప్రిన్సిపల్ పోయిందంటే జల్ది జల్దీ రీపేమెంట్ చేసే స్టార్ట్ చేస్తారు.
అవును. ఎందుకంటే వాళ్ళకి లోన్ ఎళ్ళిపోతే వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అనేది ఫీలింగ్.
ఎస్, ఇంట్రెస్ట్ రేట్ తక్కువైనంత will become rich ಅಂತ ఒక ఫీలింగ్లో వాళ్ళు పోతారు.
అవును.
సో ఇందు మేము రెండు మూడు మేము చూసుకోవాలా. మీరు జల్ది జల్దీ క్లియర్ చేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది, క్లియర్ చేయకుంటే ఏం అడ్వాంటేజ్, ఇవన్నీ నేను మాట్లాడతాను ఈ ఒక ఎపిసోడ్లో. నేను మీకు ఒకరు లోన్ ఇవ్వాలంటే మరి అనుకుంటారు అంటే, ఇన్స్టెడ్ ఆఫ్ 30 ఇయర్స్ నేను 10 ఇయర్స్లోనే క్లియర్ చేసేస్తాను ಅಂತ అనుకుంటామంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైతుంది, మీది ఈఎంఐ ఇంక్రీజ్ అవుతుంది. 30 ఇయర్స్లో ఉండింది మీరు 10 ఇయర్స్లో ఈఎంఐ తీసుకుంటే మీది ఈఎంఐ ఇంక్రీజ్ అవుతుంది, మంత్లీ పేమెంట్ ఇంక్రీజ్ అయింది.
అవును. మంత్లీ పేమెంట్ ఇంక్రీజ్ అవుతది.
అప్పుడు ఏమైతుంది అంటే డెట్ టు ఇన్కమ్ అంతా మేము చూస్తాం.
హ్మ్.
సే ఫర్ ఎగ్జాంపుల్ మీది ఒక 1 lakh is your per month earnings ಅಂತ అనుకుంటామంత.
హ్మ్.
మీరు 10 ఇయర్స్ చేసినప్పుడు, just for assumption 10 years చేసినప్పుడు you may need to pay the 60,000 per month.
హ్మ్.
అదే మీరు 30 ఇయర్స్ తీసుకున్నప్పుడు ఒక 35,000 అలాగ వస్తుంది మీకు.
30,000. హ్మ్.
మీరు 60,000 తీసుకున్నప్పుడు ఏమైతుందంటే జల్ది జల్దీ క్లియర్ చేయొచ్చు అని 60,000 తీసుకుంటారు. బట్ మీరు అగైన్ మీరు ఏమైనా ఇంకొక లోన్ ఏమైనా ఎత్తుకోవాలంటే పోతే మీరు వాళ్ళు ఏం క్యాల్కులేట్ చేస్తారు అంటే, ఇప్పుడు 60,000 ఉంది, 1 lakh is his salary, మీకు మళ్ళీ లోన్ ఇస్తే where is the money to repay?
Correct.
ఇంక 40,000లో మీది లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ పోతుంది, ఎడ్యుకేషన్, ఇంటి ఖర్చు, హౌస్ రెంట్ ఇవన్నీ దాంట్లోనే పోతుంది.
అవును.
సో మీకు ఇంకొక లోన్ చిక్కలే మీకు, because your debt to income ratio is already high.
ఓకే. ఒక loan ఉన్నప్పుడు Already high. Correct. హ్మ్.
So ఆమెకి పర్సనల్ లోన్స్లో home loan is the best. ఎలా అంటే it's a single digit loan, 8% 9% లోన్లో చిక్కుతుంది.
ఓకే. అవును.
ఒకటి single digit, that's why you need have a home loan. And me credit స్కోర్కు ఇది హెల్ప్ అవుతుంది. మీది ఒక కొలాటరల్ ఇచ్చి మీరు లోన్ తీసుకుంటే మీ క్రెడిట్ స్కోర్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
మీది On time pay చేస్తూ ఉంటారు, కొలాటరల్ లోన్ ఉందంటే మీది క్రెడిట్ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఓహో! okay. ఆహా! సో, రేపు ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్ రాకుండా ఎప్పుడైనా.
మీరు లాంగ్ ఇయర్స్ ఉంది తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఇంకొకటి ఏమో లోన్ చేసి పడుతుంది, బిజినెస్ లోన్, ఎడ్యుకేషన్ లోన్ ఏమో ఒకటి చేసి పడుతుంది. You can borrow once again loan. ఎలా అంటే మీకు 35,000 ఉంది అంతే పర్ మంత్.
హ్మ్. అవును.
సో అప్పుడు బ్యాంక్ ఏం థింక్ చేస్తుంది, oh he has the capacity to pay another 25,000 every month అనేసి ఇంకొక ఫ్యూ ల్యాక్స్ మీకు లోన్ ఇస్తా పోతారు వాళ్ళు.
హ్మ్. అవును.
అదొకటి.
అండ్ వన్ is మీకు డెట్ టు ఇన్కమ్ రేషియో తక్కువైతుంది లాంగ్ టర్మ్ పోతే. Second is you can borrow the money. And third one ఏమైంటే మీది ఇంట్రెస్ట్ ఏం మీరు కట్ చేస్తారు, దానికి ట్యాక్స్ బెనిఫిట్ కూడా చిక్కుతుంది, ప్రిన్సిపల్కు ట్యాక్స్ బెనిఫిట్ కూడా చిక్కుతుంది లాంగ్ టర్మ్లో మీకు.
ఓహ్! లాంగ్ టర్మ్‌లో.
మీ 10 ఇయర్స్ అంటే మీకు 10 ఇయర్స్ మాత్రం చిక్కుతుంది, 30 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ కూడా మీకు చిక్కుతుంది. అమెరికా అదే డబ్బులుని మీరు ఇంకొక 35,000 to 60,000, 60,000 for 10 years, 35,000 for 30 years ಅಂತ అనుకుందాం. ఆ 25,000 మీరు వేరే తోటి ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే there is high probability that if your financial acumen is correct or if you can invest in your own business or on your skill set, you can earn even 20, 30, 40% returns also.
ఆ!
మేము ఏం థింక్ చేస్తామంటే we are paying 8-9% అంత థింక్ చేసి వచ్చి తక్కువ దానికి తీసుకుంటాం. బట్ లాంగ్ టర్మ్ డ్యూరేషన్కి ఎత్తుకుంటే మీరు అది మిగిలిన డబ్బులు మీరు ఏం పే చేస్తారో higher EMI with lower EMI, the difference amount ఏముందో, if you can rotate in the market, you earn much more than 8 to 9%, even 20, 30, 40% returns.
okay. okay. Actually నా క్వెషన్ అదే అన్నమాట. నెక్స్ట్ క్వెషన్. ఏంటి అంటే ఇప్పుడు 10 ఇయర్స్‌లో అయిపోతున్నది. మనం 30 ఇయర్స్ వరకంటే సో, ఆ గ్యాప్ ఆఫ్ ఉంటది గదా! చాలా ఇప్పుడు 10 ఇయర్స్‌లో మనము ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినట్టే 60, సో 60 లాక్స్ వరకు ఏమన్నా పే చేసామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో, ఇక్కడ 30 ఇయర్స్ పోతుంటే so, it takes around some other like ఇంకా ఎక్స్‌ట్రా అవుతది కదా! 1 క్రోర్ లాగా అట్లా అవుతది కదా! సో, అప్పుడు మనం మీరన్నట్టు ఇప్పుడు సగం సగాన్ని డివైడ్ చేసుకొని ఇది ఈ డబ్బుని వేరే దానికి ఇన్వెస్ట్ చేయమంటారు.
ఎస్, అప్పుడు మీకు ఇంకా ఎక్కువ వస్తుంది, 20, 30, 40, even business start చేసినంత even 200, 300% returns you can get it.
ఓహ్! So, కానీ తొందరగా క్లియర్ చేసుకోవటం అదొక రాంగ్ మిస్టేక్ అంటే రాంగ్ స్టెప్ అంటారా?
Especially for the home loans it is mistake.
Wrong step.
Yeah, ఏమంటే లిక్విడిటీ మా దగ్గర ఉండాల, మేము బ్యాంకుకి జల్దీ ఇవ్వాల.
Because మనకి ఆ!
Bank money is the cheapest money.
అవును. అవును.
ఇప్పుడు నేను అదే ఒక 60,000 నేను ఇప్పుడు నా ఫ్రెండ్ దగ్గర బారో చేయాలంటే అట్లీస్ట్ 2% అరే ఇవ్వాలి నేను వానికి.
అవును. అవును.
ఇదైతే అంటే 24% పర్ యానం వస్తుంది.
అవును.
ఇది నాకు 8-9%లోనే చిక్కుతా ఉంది కదా నాకు.
Okay. okay.
And I use that money and I build my own business or I increase my skill set or extra money from the employer.
Okay. So, అయితే ఎంత లేట్ అయితే హోమ్ లోన్ అవ్వటం అంత బెనిఫిట్ ఉంటది అంటారు.
Yes, ఏమిటంటే డెట్ టు ఇన్కమ్ రేషియో తక్కువ అవుతుంది, ఇంట్రెస్ట్ మీరు ఎక్స్పెన్స్ ఇదే ఇంట్రెస్ట్ బెనిఫిట్ చిక్కుతుంది మీకు, ట్యాక్స్ బెనిఫిట్ చిక్కుతుంది, Interest ప్రిన్సిపల్కు మీకు ట్యాక్స్ బెనిఫిట్ చిక్కుతుంది.
ఆ! ఇంట్రెస్ట్ వస్తుంది. Tax benefit.
అండ్ ఇది most of the audience may not be knowing this. Audience, for example, మీకు ఒక 10 క్రోర్స్ ఒక ఇల్లు ఏ అనేది ఉంది, బి అనేది ఒక 10 క్రోర్స్ ఇల్లు ఉంది అంటే, ఏ అనేవాడు ఒక 5 క్రోర్స్ క్లియర్ చేసిండాడు ప్రిన్సిపల్ 10 క్రోర్స్లా, బి అనేవాడు బరీ జస్ట్ 1 క్రోర్ ప్రిన్సిపల్ క్లియర్ చేసింటాడు ಅಂತ అనుకుంటామంత.
హ్మ్. హ్మ్.
వీడు ఇద్దరుదో సేమ్ 20 ఇయర్స్ లోన్ ఉంటుంది, బట్ వీడు జల్దీ జల్దీ క్లియర్ చేయాల, జల్దీ క్లియర్ చేయాలి, అది ఇంట్రెస్ట్ సేవ్ అవుతుంది అంటే జల్దీ క్లియర్ చేసింటాడు ಅಂತ అనుకుంటామంత.
హ్మ్. హ్మ్.
బ్యాంక్ ఏమారా వచ్చి ఫస్ట్ ఎవరికరా ఇమీడియట్గా నాకు పే చేయండి, నాకు బ్యాంక్లో నాకు ప్రాబ్లం ఉంది, సిక్కడ ఇష్యూస్ అయితే ఉంది, I want ఎవరికి ఫస్ట్ నోటీస్ ఇస్తారు?
హ్మ్.
ఏకి ఇస్తారు, బీకి ఇస్తారు? A is 5 crores,
ఆబ్వియస్‌గా 5 crores clear చేసాడు ఏ.
1 crore B clear చేస్తాడు.
బి క్లియర్ చేసాడు.
బ్యాంక్ వాళ్ళు ఎవరు ఫస్ట్ వచ్చి అడుగుతారు క్లియర్ చేయండి.
కానీ వాళ్ళకి రెసెషన్ ఉంది, ప్రాబ్లమ్ ఉంది అన్నప్పుడు 9 క్రోర్స్ వాడికే ఇవ్వాలి కదా!
ఎందుకు?
ఎందుకంటే ఇది పెద్ద అమౌంట్ కాబట్టి వాళ్ళకి వస్తది కాబట్టి. ఇక్కడేంటంటే ఇంట్రెస్ట్ అదంతా ఇంకా 5 క్రోర్స్ ఎళ్ళిపోయింది. సో, 5 క్రోర్సే ఉంది. ఇక్కడ వీడికి ఎక్కువ అమౌంట్ కావాలంటే వీడిని అడగాలి కదా! బి వాడిని.
ఓకే, బ్యాంకర్స్ ఎట్లా థింక్ చేస్తారు అంటే, they will punish the person who has a very good behaviour.
9 క్రోర్స్ వాడిని. ఆ!
అంటే
ఓహ్!
ఏమిటికి అంటే ఇప్పుడు 9 క్రోర్స్లా bank can recover lot of interest.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా 10, 20, 15 ఇయర్స్ ఉంది వాళ్ళకి.
ఆహా! ఆ!
మాకి లయబిలిటీ, వాళ్ళకి asset.
Okay. ఆ! హ్మ్.
Home loan is a liability for me, but for the banker it is an asset.
హ్మ్.
దాని నుంచి ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
5 క్రోర్స్లో వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువ వస్తుందో, 9 క్రోర్స్లో ఇన్కమ్ ఎక్కువ వస్తుందో, 9 క్రోర్స్లో ఇన్కమ్ ఎక్కువ వస్తుంది.
9 క్రోర్స్‌లో ఇన్‌కమ్ ఎక్కువొస్తది.
నేనే మీరు ఇది మరి బీని, ఇది ఏని నేను ఏమైనా ఆప్షన్కి ఇస్తాను. నేను నాకు ఎంత ఒక 5.56 క్రోర్స్కి నేను వాడి ఇల్లు అమ్మేస్తాను కూడా, నా డబ్బులు నాకు రికవర్ అవుతుంది యాజ్ అ బ్యాంకర్.
హ్మ్. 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 అవును.
5 క్రోర్స్ అంతే ఉండేది, ఇంకొక 50 lakhs, 60 lakhs వాడికి ఇచ్చేస్తాను నేను.
అవును.
బట్ 9 క్రోర్స్, 10 క్రోర్స్ ప్రాపర్టీ అయితే 9 crores is the liability. ఈ 9 క్రోర్స్ నేను minimum I need to sell it for 9 crores. If I don't get the buyers, property is highly illiquid.
అవును.
I need to give a 20, 30, 40% discount to find the buyer easily.
అవును. అవును.
As a banker I can't wait for the right price. నాకు 10 క్రోర్స్కే పోవాలా, 12 క్రోర్స్కే పోవాలా అనే దానికి నేను వెయిట్ చేసేకేయలేదు నేను.
అవును. అవ్వదు.
సో దాని నుంచి for your good behaviour I punish you.
ఇదేదో బావుంది sir.
So this also myth,
వీడేదో పాపం తొందర తొందరగా కట్టుకోవాలి. నా ఇల్లు నాకయిపోతది. ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టొద్దు అని ఆలోచించే వాడికి బ్యాంక్ వాళ్ళు ఇలా చేస్తే ఎలా sir?
because bank is also profit. It's ఇది అదేమి నాన్ ప్రాఫిట్ కంపెనీ కాదు, it is profitable.
Profitable అవును.
ప్రాఫిట్కోస్కరంగానే అది చేసేది వాళ్ళు.
అవును.
They punish this people.
Oh!
And bank loves the people who take the loans for the long duration, so that they'll get more interest.
Long duration. More interest. కానీ మాకు కదా పడుతుంది కదా సార్. మాకు లాంగ్ ఇంట్రెస్ట్‌లో ఆఫ్‌కోర్స్ మీరు ఇచ్చారు టాపిక్స్‌లో చెప్పారనమాట. మీకు టాక్స్ బెనిఫిట్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఇదంతా ఫ్రమ్ తక్కువైనప్పుడు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు.
Debt income ratio తక్కువైనప్పుడు మీరు మళ్ళీ లోన్ ఎత్తుకోవచ్చు, మళ్ళీ రొటేట్ చేయొచ్చు మీరు.
అవసరం బట్టి. మళ్ళీ రొటేట్ చేసుకోవచ్చు అని. వావ్! అదైతే మాత్రం సూపర్ సార్. నాకు నిజంగానే ఇది షాకింగ్ ఉంది. 5 క్రోర్స్‌ది, 9 క్రోర్స్‌ది. <laughs> సో, ఇది కూడా ఒక మిత్ అంటారు. So, home లోన్‌ది మాత్రం లాంగ్ టర్మ్‌కే సజెస్ట్ చేస్తారు.
Yes, this also myth. Yes, and collateral loan ఉన్నంత మీ క్రెడిట్ స్కోర్ హై ఉంటుంది.
As a financial advisor.
That is also good for you.
Okay.
Yeah.
Super.